ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో ప్రజల సమస్యల కోసం ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు. అవును, ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఏపీలో ప్రజల కోసం. ఇప్పుడే మనకు అప్డేట్ ఇచ్చింది టీడీపీకి సంబంధించిన అధ్యక్షులు పీలా నాగేశ్వరరావు గారు అయితే మనకి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం అయితే పెట్టారు. సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతూ ఉన్నారని చెప్పారు. వారి వినతుల స్వీకరణకు సులభతరం చేసేందుకు టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్లయితే చెప్పారు. ప్రజల వారి సమస్యలను 7306299999 నెంబర్కు ఫోన్ చేసి తెలియజేసే ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కూడా కల్పిస్తామని చెప్తున్నారు. అత్యవసరం అయితే సీఎంను కలిసే విధంగా చేస్తామని, మామూలు విషయాలు అయితే పరిష్కరించామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో ప్రజల సమస్యలను తీర్చేందుకు టీడీపీ సర్కారు కొత్తగా మనకి టోల్ ఫ్రీ నెంబర్ అయితే తీసుకొచ్చింది. సో అందరూ కూడా ఉపయోగించుకోండి, మీకున్న సమస్యలను అయితే క్లియర్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.